ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
దమ్ముంటే పట్టుకోర షెకావత్తు, పట్టుకుంటే వదిలేస్తా సిండికేటు అంటూ పుష్ప స్టైల్లో పోలీసులకే మాస్ వార్నింగ్ ఇచ్చిన ఐబొమ్మ ఆటగాడు ఎట్టకేలకు చిక్కాడు. కేసుల మీద కేసులు నమోదవడంతో గట్టిగానే ఇరుక్కున్నాడు. మరి కేసులో నెక్స్ట్ ఏం జరగబోతోంది, పోలీసులు ఇప్పటిదాకా గుర్తించిందేమిటి, ఆ డీటెయిల్స్కి సంబంధించిన అప్డేటెడ్ బ్రేకింగ్స్ని చూస్తున్నాము. ఐబొమ్మ రవి కేసులో సంచలనాలు వెలుగులోకి వస్తున్నాయి. రవి ఇంటి నుంచే భారీగా హార్డ్ డిస్క్ల్ని స్వాధీనం చేసుకున్నారు. ఫైళ్లు డిలీట్ చేసిన ఫైళ్లను కూడా రికవరీ చేసినట్టుగా తెలుస్తోంది. రవి స్వస్థలం విశాఖ, ముంబైలో ఎంబీఏ పూర్తి చేశారు. 2018 నుంచి రెయిన్బో విస్టాలో నివాసం ఉంటున్నాడు. కమ్యూనిటీ వాసులకు ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పరిచయం చేసుకున్నట్టుగా తెలుస్తోంది. గెటింగ్ అప్ ఏఆర్ ఇన్ఫోటెక్ కంపెనీల సీఈఓగా ఉన్నాడు రవి. రెయిన్బో విస్టా నుంచి విదేశాలకు ఐపీల్ని బదిలీ చేసినట్టుగా తెలుస్తోంది. యూకేలో టీం నడిపినట్టుగా కూడా సమాచారం. రవి గ్లోబల్ నెట్వర్క్ లింకుల్ని చెక్ చేస్తున్నారు. సర్వర్ల ద్వారా వేల సినిమాలను హ్యాక్ చేసినట్టుగా రవి కార్యకలాపాలపై అంతర్జాతీయ ఏజెన్సీల దృష్టి కూడా ఉన్నట్టుగా తెలుస్తోంది. రవిపై కేసుల మీద కేసులు నమోదవుతున్నాయి. ఇప్పటికీ 7 కేసులు నమోదు చేశారు. ఫిల్మ్ ఛాంబర్ పైరసీ సెల్ విభాగంతో పాటు సినీ నిర్మాతలు ఫిర్యాదు చేశారు. దీంతో రవి నెట్వర్క్ను పోలీసులు ట్రాక్ చేస్తున్నారు. ఇప్పటికే ఐబొమ్మ, బప్పం వెబ్సైట్లను బ్లాక్ చేశారు. రేపు నాంపల్లి కోర్టులో కస్టడీ పిటిషన్ దాఖలు చేయనున్నారు. రవిని వారం రోజుల కస్టడీకి కోరనున్నారు పోలీసులు. మరింత సమాచారం మా ప్రతినిధి జ్యోతి అందిస్తారు. జ్యోతి, తవ్వే కొద్దీ కొత్త కొత్త విషయాలు రవి విషయంలో బయటకు వస్తున్నట్టుగా ఉన్నాయి. లేటెస్ట్గా ఇంకా ఏం తెలిసాయి? ఎన్ని కేసులు నమోదు చేశారు? ఏ ఏ సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు? ఎంక్వైరీ ఎలా జరుగుతోంది?
రైట్ సత్య, తీగలాగితే డొంక కదిలినట్లుగా iBomma Ravi కేసు వ్యవహారాల్లో మాత్రం సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఇతను సర్వర్లు హ్యాక్ చేసి ఏకంగా కొన్ని వేల సినిమాలన్నింటినీ కూడా హార్డ్ డిస్క్ లో భద్రపరచుకోవడం జరిగింది. ఒకవేళ పొరపాటున అవి డిలీట్ అయినా సరే ఆ హార్డ్ డిస్క్ నుంచి మళ్ళీ ఐబొమ్మ, బప్పం లేకపోతే విన్ టీవీకి సంబంధించి ఇలాంటి వాటి వెబ్సైట్లలో కూడా అతను మళ్ళీ అప్లోడ్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఇతని హిస్టరీ అంతా కూడా ఒకసారి అబ్జర్వ్ చేసుకుంటే ఇతను వైజాగ్కు చెందినటువంటి వాడు, ముంబైలో ఎంబీఏ పూర్తి చేశాడు. అంతేకాకుండా ఇతను ఒక ప్రేమ వివాహం చేసుకున్న తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత ఆ భార్య భర్తలు కూడా విడిపోయినటువంటి పరిస్థితి. ఆ తర్వాత రెయిన్బో విస్టాలో ఒక్కడే నివసిస్తూ ఉన్నాడు. అతను ఉన్నటువంటి నివాసాన్ని కూడా ఒక పైరసీ హబ్గా మార్చుకొని అక్కడి నుంచి వివిధ దేశాలకు కూడా వెళ్తూ ఉన్నాడు. అతనికి సంబంధించినటువంటి ఐపీ అడ్రస్లు సైతం కూడా మార్చుకుంటున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు ఏకంగా యూకేలో ఒక టీంను సైతం కూడా అతను ఉంచుకొని ఆ యూకే సంబంధించినటువంటి సిబ్బందితో పాటు ఇతనికి సంబంధించినటువంటి కొంతమంది హ్యాండ్లర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ చేత కూడా ఈ సర్వర్లన్నింటినీ హ్యాక్ చేసి కొన్ని వేల సినిమాలను ప్రస్తుతం హార్డ్ డిస్క్ లో భద్రపరుచుకున్నట్లయితే చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఇకపోతే ఈ రవికి సంబంధించి కూడా ఒకవైపు అంతర్జాతీయ ఏజెన్సీ కూడా ఒక దృష్టి పెట్టినట్టుగా అయితే తెలుస్తుందని చెప్పుకోవచ్చు. అయితే శుక్రవారం రోజు సైబర్ క్రైమ్ పోలీసులు ఈ రవికి సంబంధించినటువంటి కదలికల మీద ఫోకస్ పెట్టడం జరిగింది. ఎందుకంటే ఇతను ఏదైతే సవాళ్లు విసిరాడో ఆ సవాల్ని సీరియస్ గా తీసుకున్నటువంటి సైబర్ క్రైమ్ పోలీసులు కూడా పూర్తి స్థాయిలో అతన్ని ఫోకస్ పెట్టడం జరిగింది. అందులో భాగంగానే శుక్రవారం పూట ఏదైతే రెయిన్బో విస్టాలో ఉన్నటువంటి ప్లాట్ నెంబర్ 1903కి వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత సిపియులు, హార్డ్ డిస్క్లు, కంప్యూటర్లు ఇవన్నీ కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. స్వాధీనం చేసుకున్న తర్వాత ఏదైతే ఐబొమ్మకు సంబంధించినటువంటి వెబ్సైట్స్ ఉన్నాయో అవి కూడా అతని చేత బ్లాక్ చేయించారు. ఇదంతా ఒక ఎత్తు అయితే ఇతను యూకేకి సంబంధించినటువంటి ఒక టీం కూడా ఉంది కాబట్టి ఇతని నెట్వర్క్ ఒక భారీ స్థాయిలో ఉందని చెప్పుకోవచ్చు. ఎప్పుడైతే సవాల్ విసిరినటువంటి టైంలో కూడా ప్రధానంగా ఒక అంశాన్ని ప్రస్తావించాడు. ఇది కేవలం ఒక దేశానికి సంబంధించింది కాదు, ఇది ఎంటైర్ గ్లోబల్ నెట్వర్క్ కి సంబంధించినటువంటి అంశం అని చెప్పేసి బెదిరింపులకు పాల్పడ్డాడు. అంతేకాకుండా పోలీసులు కూడా అంతే స్థాయిలో కూడా సవాళ్ళు విసిరినటువంటి నేపథ్యంలో అతనికి సంబంధించినటువంటి యూకే టీం కూడా అక్కడ పనిచేస్తుంది. ఇతను ఆ రెయిన్బో విస్టాకి రావడము, ఇక్కడ ఎవరైనా అపార్ట్మెంట్ వాసులు, కమ్యూనిటీ వాసులు అడిగినప్పుడు కూడా నేను ఒక్కడిని ఇక్కడ ఉంటానని చెప్పడం, ఇవన్నీ చేస్తున్నారు.
Right,
ఏదేమైనప్పటికీ కూడా ఈ కేసు మొత్తం కూడా తీగలాగితే డొంక కదిలినట్టుగా అనేక అంశాలు వెలుగులోకి వస్తున్నాయి. ఇప్పటికే కస్టడీ పిటిషన్ కూడా దాఖలు చేశారు. సోమవారం పూట దీనికి విచారించిన తర్వాత కస్టడీకి కోర్టు ఎన్ని రోజులు అనుమతిస్తుంది, కస్టడీ తీసుకున్న తర్వాత అతను విచారిస్తే కూడా ఈ నెట్వర్క్ కి సంబంధించి అంతా కూడా పోలీసుల వివరాలు రాబట్టేటటువంటి పరిస్థితులు చాలా స్పష్టంగా కనిపిస్తా ఉన్నాయి.
all right Jyothi.
Satya.